నమస్కారం అండి, నేను మీ శివతేజ, చార్టెడ్ అకౌంటెంట్. ఈ రోజున మనకి అందరూ మాట్లాడుకునే టాపిక్, ప్రతి ఒక్కరు డిస్కస్ చేసే topic G S T, goods and service tax. ఇది వస్తుందా రాదా, వస్తుందా రాదా అనే ఆలోచనలు అన్నీ పోయి ఇప్పుడు గవర్నమెంట్ మాత్రం, మన ప్రభుత్వం ఖచ్చితంగా జూలై ఫస్ట్ రోజున జిఎస్టీ రావడం అనేది ఖరారు జరిగిందండి. ఇప్పుడు దీంట్లో ఈ జిఎస్టీ రావడం వల్ల మనకు జరిగే ఉపయోగాలు ఏంటి, అక్కడ జరిగే ప్రక్రియ ఏంటి, జిఎస్టీలో మనకు ఎలా ఉండబోతుంది, దీని గురించి మనం మాట్లాడుకుందామండి. ఎందుకంటే మన రోజువారీ పరిక్రమలో మన జిఎస్టీ ఏ రకంగా మార్పు అనేది మనకు తెలుసుకోవాలి, చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ రోజున మనం గమనిస్తే ఈ రోజు వరకు థర్టీ ఎయిత్ జూన్ వరకు మనకి ఎన్నో రకాల ఇండైరెక్ట్ ట్యాక్సెస్ ఉన్నాయి. సర్వీస్ ట్యాక్స్ అని, సర్వీసెస్ పైన వాల్యూ యాడెడ్ ట్యాక్స్ అని, ఒకటే రాష్ట్రంలో గూడ్స్ అమ్మినట్టయితే వేరే రాష్ట్రంలో గూడ్స్ అమ్మితే సిఎస్టీ అని, అలాగే ఎంట్రీ ట్యాక్సెస్ అని, ఎంటర్టైన్మెంట్ ట్యాక్సెస్ అని, లగ్జరీ ట్యాక్సెస్ అని, ఎన్నో రకాల ట్యాక్సులు, ఎన్నో రకాల పన్నులు విధించడం జరుగుతుంది. ఇవన్నీ ట్యాక్సెస్ అన్ని ఒక దగ్గర తీసుకురావడమే ఈ జిఎస్టీ ప్రక్రియ. అందుకే జిఎస్టీ పేరు కూడా వన్ నేషన్ వన్ ట్యాక్స్, ఒక దేశము ఒక పన్ను మాత్రమే అనే నినాదంతో ఈ జిఎస్టీ స్టార్ట్ చేయడం జరిగింది. కానీ ఎంతోమంది ఈ జిఎస్టీ వచ్చిన వచ్చాక కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఉండదేమో అని అనుకుంటున్నారు. బట్ ఇన్కమ్ ట్యాక్స్ అనేది వేరండి, జిఎస్టీ అనేది వేరండి. ఇన్కమ్ ట్యాక్స్ మనం సంపాదించే డబ్బు పైన మనం కట్టేది ఇన్కమ్ ట్యాక్స్, అది ఎలా ఉందో అది అలానే ఉంటుంది, దాంట్లో ఏ రకమైన మార్పు ఉండదు. కానీ ఈ జిఎస్టీ అనేది అయితే ఇండైరెక్ట్ ట్యాక్సెస్ ఉన్నాయో, సర్వీస్ ట్యాక్స్ కానివ్వండి, వ్యాట్ కానివ్వండి, ఎంట్రీ ట్యాక్స్ కానివ్వండి, ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ కానివ్వండి, ఇవన్నీ కలిసి ఒకటే ఒక ట్యాక్స్ అవ్వడం అనేది జిఎస్టీ. ఇప్పుడు ఈ జిఎస్టీ వల్ల మనకి రోజువారీ ప్రక్రియలో వచ్చే మార్పులు అనేటివి ఏంటి? ఇప్పుడు సార్ మనం గమనిస్తే, మనం ఒక రెస్టారెంట్కి వెళ్తాం, ఒక హోటల్కి వెళ్ళినప్పుడు హోటల్కి వెళ్ళినప్పుడు అతను ఇచ్చే బిల్లులో సర్వీస్ ట్యాక్స్ ఛార్జ్ చేస్తాడు, వాల్యూ యాడెడ్ ట్యాక్స్ కూడా ఛార్జ్ చేస్తారు. అంటే ఒకటే బిల్ అమౌంట్ పైన రెండు రకాల ట్యాక్స్ కట్టడం జరుగుతుంది. కానీ ఇప్పుడు రేపటి రోజు జిఎస్టీ వచ్చాక, జూలై ఫస్ట్ రోజు జిఎస్టీ వచ్చాక కేవలం జిఎస్టీ మాత్రమే విధించడం జరుగుతుంది. దీని ద్వారా ఎన్నో రకాల వస్తువుల పైన, ఎన్నో రకాల సర్వీసెస్ పైన కూడా ట్యాక్స్ తగ్గే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ప్రకారం ఈ ట్యాక్సెస్ రేట్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని వేరే వేరే కేటగిరీ కింద డివైడ్ చేయడం జరిగింది. Zero percent, five percent, twelve percent, eighteen percent, twenty eight percent కూడా ఒక రేట్ పెట్టారండి. Five, twelve, eighteen, twenty eight. ఈ లగ్జరీ గూడ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ కూడా వచ్చాయి. అలాగే eighty one percent of the products, అంటే ఎనభై శాతం వరకు వస్తువులు మాత్రం ఎయిటీన్ పర్సెంట్ లోపల ఉండడం జరిగింది. అంటే సామాన్య ప్రజలకి ఇబ్బంది కలగకుండా ఈ రేట్ అనేది తక్కువ విధించడం జరిగింది. కానీ ఇప్పుడు ఉదాహరణకి మనం మందులు తీసుకున్నట్టయితే, మెడిసిన్స్ తీసుకున్నట్టయితే మెడిసిన్స్కి ఒకటే రేట్ అని ఫిక్స్ చేయలేదండి. కొన్ని మెడిసిన్స్కి ఫైవ్ పర్సెంట్, కొన్ని మెడిసిన్స్కి ట్వెల్వ్ పర్సెంట్, కొన్ని మెడిసిన్స్కి ట్వంటీ ఎయిట్ పర్సెంట్లో కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రతి ఒక్క ప్రోడక్ట్కి, ఈ ప్రతి ఒక్క గూడ్స్ కానివ్వండి, ప్రతి ఒక్క ఐటెం కానివ్వండి, ప్రతి ఒక్క సర్వీస్ కానివ్వండి, దానికి ఒక నంబర్ అని చెప్పి, ఒక కోడ్ అని చెప్పి ఫిక్స్ చేయడం జరిగింది. ఆ కోడ్ను మనము హార్మోనైజ్డ్ సిస్టమ్ ఆఫ్ నామన్క్లేచర్ అంటే హెచ్ఎస్ఎన్ కోడ్ అంటాం దాన్ని. ఇప్పుడు ప్రతి ఒక్క గూడుకి ఒక కోడ్ విధించడం జరిగింది. ఏ వ్యక్తి అయినా గూడ్స్ అమ్మినప్పుడు, వస్తువులు అమ్మినప్పుడు అతను ఇచ్చే ఇన్వాయిస్ అంటే మన బిల్లులో ఆ ప్రోడక్ట్ యొక్క కోడ్ చూపించడం కంపల్సరీ అండి. ఇప్పుడు ఈ జిఎస్టీ ప్రక్రియ వల్ల మనకి బిజినెస్లో ఎలాంటి మార్పులు రాబోతుంది, ఈ బిజినెస్లో ఎలాంటి మార్పులు వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి ఏ అనే వ్యక్తి బి అనే వ్యక్తికి గూడ్స్ అమ్మినట్టయితే, ఏ అనే వ్యక్తి గూడ్స్ అమ్మినప్పుడు ఆ ఏ అనే వ్యక్తి అవుట్వర్డ్ సప్లై అని ఒక రిటర్న్ ఫైల్ చేయాలి. ప్రతి నెల ప్రతి నెలకు ఒకసారి వచ్చే నెల పదో తారీఖు లోపల ఏ అనే వ్యక్తి గూడ్స్ బీకి అమ్మినట్టు రిటర్న్లో చూపిస్తాడు. ఇది ఆటోమేటిక్గా బీకి కనపడుతుంది. అంటే ఏ అనే వ్యక్తి నాకు వెయ్యి లక్షల రూపాయలు గూడ్స్ అమ్మాడు, పదివేల రూపాయలు ట్యాక్స్ తీసుకున్నాడు అని బీకి ఆటోమేటిక్ కనిపిస్తుంది. అది ఏదైతే ట్యాక్స్ బి ఏకి ఇచ్చాడో, ఆ ట్యాక్స్ ఏదైతే ఏ గవర్నమెంట్ కట్టాడో ఆ ట్యాక్స్ని మనం ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అంటాం. ఈ రోజున ఎన్నో ఎంతోమంది రిజిస్ట్రేషన్ లేకపోవడం కానివ్వండి, దాన్ని మ్యాచ్ చేయడం కానివ్వండి, ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ చెక్ చేసుకోవడం కానివ్వండి, ఇవన్నిటికీ ఒక ప్రక్రియ అనేది, ఇవన్నిటికీ ఒక లింక్ అనేది కరెక్ట్గా లేదు ఈ రోజు వరకు కూడా. బట్ ఏ రోజైతే రేపటి రోజు ఆన్లైన్ అవుతుందో, అంత ఎలక్ట్రానిక్ డిజిటల్ ఇండియా అవుతుందో, ఆ రోజున ప్రతి ఒక్క వ్యక్తి రిజిస్ట్రేషన్లోకి వచ్చి అవన్నీ చూపించుకోవాల్సి వస్తుంది. కానీ ఏ వ్యక్తి అయితే టర్న్ ఓవర్ ఆయన సప్లై కానివ్వండి ఇరవై లక్షలు మించినట్టయితే, ఇరవై లక్షలు మించినట్టయితే ఆ వ్యక్తికి రిజిస్ట్రేషన్ అవసరం ఉండదండి, రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇరవై లక్షలు దాటిన వ్యక్తి మాత్రం ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇరవై లక్షల లోపు ఉంటే మాత్రం రిజిస్ట్రేషన్ అవసరం లేదు. మనం ఆ వ్యక్తిని అన్రిజిస్టర్డ్ పర్సన్ అంటాం. కానీ ఒక పెద్ద విషయం ఏం పెట్టారు జిఎస్టీలో అంటే, ఈ అన్రిజిస్టర్డ్ వ్యక్తి ఎప్పుడైతే రిజిస్టర్డ్ వ్యక్తికి గూడ్స్ అమ్మడం కానీ సర్వీస్ ఇవ్వడం కానీ చేస్తాడో, అన్రిజిస్టర్డ్ వ్యక్తి రిజిస్టర్డ్ వ్యక్తికి ఇచ్చినప్పుడు ఆ ట్యాక్స్ అనేది రిజిస్టర్డ్ వ్యక్తి కట్టాల్సి వస్తుందండి. ఆ ట్యాక్స్ని మనము రివర్స్ ఛార్జ్ అంటాము. రివర్స్ ఛార్జ్ అంటే ఉదాహరణకి ఇప్పుడు ఎక్స్ అనే వ్యక్తి అన్రిజిస్టర్డ్, why అనే వ్యక్తి రిజిస్టర్డ్. ఎక్స్ వైకి గూడ్స్ అమ్మినట్టయితే యాక్చువల్గా చూసినట్టయితే ఎక్స్ అన్రిజిస్టర్డ్, ఏ ట్యాక్స్ ట్యాక్స్ ఉండకూడదు. కానీ గవర్నమెంట్ ఏం చెప్పారంటే ఎక్స్ అనే అన్రిజిస్టర్డ్ వ్యక్తి వై అనే రిజిస్టర్డ్ వ్యక్తికి గూడ్స్ అమ్మినట్టయితే వై గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. వైఏ ఇన్వాయిస్ తయారు చేసుకొని వైఏ గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. దీన్నే మనము రివర్స్ ఛార్జ్ అంటాం. ఇది ఒక పాయింట్.
ఇంకో పాయింట్ ఏంటి, ఇప్పుడు గూడ్స్ అమ్మినప్పుడు కానివ్వండి, సప్లై జరిగినప్పుడు కానివ్వండి, ఒకవేళ ఒక రాష్ట్రం నుంచి అదే రాష్ట్రంలో గూడ్స్ అమ్మినట్టయితే దాన్ని మనము ఇంట్రా స్టేట్ అంటాం, with in the same state అని ఇంట్రా స్టేట్ అంటాం. అప్పుడు ఒకవేళ రేట్ కనుక పన్నెండు పర్సెంట్ అయినట్టయితే ఆ పన్నెండు పర్సెంట్ డైరెక్ట్ ట్యాక్స్ పడకుండా సిక్స్ పర్సెంట్ సెంట్రల్ జిఎస్టీ అని, సిక్స్ పర్సెంట్ స్టేట్ జిఎస్టీ అని సిక్స్ సిక్స్ చొప్పున అదే పన్నెండు అండి, ఆ పన్నెండులో ఏం మార్పు లేదు. అదే పన్నెండులో ఆ పన్నెండుని ఆరు పర్సెంట్ సిజిఎస్టీ అని, ఆరు పర్సెంట్ ఎస్జిఎస్టీ అని రెండు రకాలుగా విభజించి ట్యాక్స్ విధించడం జరుగుతుంది. అదే ఒకవేళ ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రంలో గూడ్స్ అమ్మినట్టయితే దాన్ని మనము ఇన్ దానికి మనము ఇంటిగ్రేటెడ్ జిఎస్టీ అని ఛార్జ్ చేస్తాము, దాన్ని ఐజిఎస్టీ అంటాం. ఐజిఎస్టీ రేట్ ఏంటి అంటే మన central G S T, state G S T rate రెండు కలిపి ఏ రేట్ అవుతుంటుందో అదే రేట్ వస్తుంది. అంటే ఉదాహరణకి ఇప్పుడు రామ్ అనే వ్యక్తి శ్యామ్ అనే వ్యక్తికి గూడ్స్ అమ్మినప్పుడు ఇద్దరు ఒకరే రాష్ట్రంలో ఉంటే పన్నెండు పర్సెంట్ రేట్ అయితే ఆరు పర్సెంట్ సిజిఎస్టీ, ఆరు పర్సెంట్ ఎస్జిఎస్టీ పడుతుంది. అదే రామ్ తెలంగాణలో ఉండి శ్యామ్ అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో ఉంటే అప్పుడు పడే ట్యాక్స్ ఇంటిగ్రేటెడ్ జిఎస్టీ, దాని రేట్ వచ్చి అదే పన్నెండు పర్సెంట్ ఉంటుంది. దాన్ని కేవలం మనం విభజిస్తున్నాం అంతే. కానీ శ్యామ్ అనే వ్యక్తి ఎప్పుడైతే కొంటాడో, ఐజిఎస్టీ కడతాడో దాని అతను క్రెడిట్ తీసుకోవచ్చు. ఈ రోజున మన ప్రస్తుత ట్యాక్స్ వ్యవస్థలో ఇతర రాష్ట్రాల నుంచి మనం తీసుకున్నట్టయితే మనకు ఆ ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అనేది ఇవ్వడం జరగట్లేదు. కానీ ఈ జిఎస్టీ ప్రక్రియలో మాత్రం ఆ ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ఇవ్వడం జరుగుతుంది. కానీ దీంట్లో మన మనం ఇప్పుడు జూలై ఫస్ట్ రోజు వరకు మనం దేంట్లో రెడీ అయి ఉండాలి. ఇప్పుడు థర్టీయత్ జూన్ లాస్ట్ డేట్, ఈ జిఎస్టీ రావడానికి థర్టీయత్ జూన్ అనేది మనకు లాస్ట్ డేట్. ఈ first July two thousand seventeen అనేది మన భారతదేశ చరిత్రలోనే మిగిలిపోయే రోజు. ఎందుకంటే ఇలాంటి ఒక రిఫార్మ్ అనేది ఏ ప్రభుత్వం చేయలేదు, అండ్ అలాంటి రిఫార్మ్ మనం చేస్తున్నారు. సో చాలా గొప్ప విషయం ఇది. దీనివల్ల ఎన్నో రకాల అద్భుతాలు, ఎన్నో రకాల ఉపయోగాలు జరుగుతాయండి. ఇప్పుడు ఈ థర్టీయత్ జూన్ రోజు మీ దగ్గర ఏవైతే స్టాక్ ఉన్నాయో, ఏవైతే గూడ్స్ ఉన్నాయో అవన్నీ కరెక్ట్గా మెయింటైన్ చేసి తొంభై రోజుల లోపల ఆ డీటెయిల్స్ అనేది మన గవర్నమెంట్ సబ్మిట్ చేయాలి. థర్టీ జూన్ రోజు మనకు ఏ గూడ్స్ అయితే ఉన్నాయో దానిపైన మన క్రెడిట్స్ ఏవైతే ఉన్నాయో దానిపైన మన క్రెడిట్స్ ఇస్తారు. కానీ ఒక వ్యక్తి, వ్యాపారి కేవలం గూడ్స్ అమ్మే కొనడం వ్యక్తి అయినట్టయితే, ట్రేడర్ అయినట్టయితే, అతని దగ్గర గూడ్స్ ఉన్నట్టయితే థర్టీయత్ జూన్ రోజు ఆ గూడ్స్ పైన ఒకవేళ ట్యాక్స్ రేట్ ఎయిటీన్ పర్సెంట్ కంటే తక్కువ అయినట్టయితే సెంట్రల్ ట్యాక్స్ యొక్క ఫార్టీ పర్సెంట్ క్రెడిట్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఉదాహరణకి పన్నెండు పర్సెంట్ ట్యాక్స్ అయినట్టయితే దాంట్లో సెంట్రల్ ట్యాక్స్ వచ్చి ఆరు పర్సెంట్, ఆరులో నలభై శాతం అంటే టూ పాయింట్ ఫోర్ పర్సెంట్ మనకి క్రెడిట్ ఇవ్వడం జరుగుతుంది ఇన్వాయిస్ లేకున్నా కూడా. అదే ఇదే రాష్ట్రంలో కొన్ని ఉంటే కట్టేది వ్యాటే కాబట్టి ఖచ్చితంగా క్రెడిట్ వస్తుంది, అక్కడ మనకు నష్టం అంటూ ఏం లేదు. బట్ వేరే రాష్ట్రంలో కొని మన దగ్గర ఇన్వాయిస్ లేనట్టయితే, మన దగ్గర ప్రూఫ్ లేనట్టయితే, కానీ స్టాక్ ఉన్నట్టయితే అప్పుడు కూడా మనకి ఫార్టీ పర్సెంట్ బెనిఫిట్ ఇస్తున్నారండి.
అదే ఒకవేళ ట్యాక్స్ రేట్ ఎయిటీన్ పర్సెంట్ కానీ అంతకంటే ఎక్కువ అయినట్టయితే ఫార్టీ పర్సెంట్ కాకుండా సిక్స్టీ పర్సెంట్ క్రెడిట్ ఇవ్వడం జరుగుతుంది. బట్ ఇవన్నీ మనకి బెనిఫిట్స్ రావాలి అంటే, ఇవన్నీ ఉపయోగం మనకు కలగాలి అంటే మనం థర్టీయత్ జూన్ రోజు ఉన్న స్టాక్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేసి దాని యొక్క రికార్డ్ అనేది, దాని యొక్క స్టేట్మెంట్ అనేది మనం మెయింటైన్ చేస్తే మన జూలై ఫస్ట్ రోజు మన జిఎస్టీకి వెళ్ళినప్పుడు మనకు స్మూత్గా ఈ పని అయిపోతుందండి. మార్పు అనేది జీవితంలో సహజమండి. కొత్తగా దాన్ని వచ్చినప్పుడు దాన్ని తీసుకోవడం చాలా కష్టం. బట్ ఒక్కసారి దానికి అలవాటు పడిపోయామంటే అది కొత్త కాదు, ఇంకెప్పటికైనా అది పాత విషయమే. ఈ జిఎస్టీ అనేది చాలా గొప్ప విషయం అండి. ఎందుకు అంటే ఇంకో ఉదాహరణ ఇస్తాను మీకు. ఈ జిఎస్టీలో గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ పేరే గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ అంటే గూడ్స్ దీంట్లోనే వస్తాయి, సర్వీసు దీంట్లోనే వస్తాయి, రెండు ఒకటి చోట వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకు ఒక ఉదాహరణ తీసుకోండి. నేను చార్టెడ్ అకౌంటెంట్, సిఏ ఆఫీసు, నేను కట్టేది సర్వీస్ ట్యాక్స్. నేను ఏదైనా కొన్నట్టయితే ఈరోజు కట్టేది value added tax. But G S T వచ్చాక అది జిఎస్టీయే, ఇది జిఎస్టీయే. సో మనం హ్యాపీగా ఈ క్రెడిట్ తీసుకొని సెట్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక వ్యక్తి ఉంటాడండి, అతనిది ఒక షాపు. ఏం షాపు? బట్టల షాపు. బట్టలు కొన్నాడు, బట్టలు అమ్ముతున్నాడు. అతను కట్టేది ఏంటి ఈ రోజున? Value added tax. Within the state అయితే వాల్యూ యాడెడ్ ట్యాక్స్ కడుతున్నాడు. కానీ రేపటి రోజు జిఎస్టీ వచ్చాక కట్టే ట్యాక్స్ ఏంటి? జిఎస్టీ. ఈ ఏదైతే షాప్ రన్ చేస్తున్నాడో బట్టల షాప్ అనేది, ఆ బట్టల షాప్కి ఏదైతే రెంట్ కడుతున్నాడో, ఏదైతే కిరాయి పే చేస్తున్నాడో దానిపైన ఈ రోజున అతను కట్టేది సర్వీస్ ట్యాక్స్. బట్ రేపటి రోజు కట్టేది జిఎస్టీ. సో ఆ టెలిఫోన్ బిల్ కానివ్వండి, రెంట్ పైన కానివ్వండి, ఏ ఇతర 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 సర్వీసెస్ మనం తీసుకున్నా కూడా, గూడ్స్ కొన్నా కూడా, అది మన బిజినెస్కి రిలేటెడ్ అయినట్టయితే, అది మన బిజినెస్కి రిలేటెడ్ అయినట్టయితే ఆ మనం కట్టే జిఎస్టీ మొత్తం కూడా మనకి క్రెడిట్గా ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇక్కడ మనం ఒక్క విషయం గమనించాల్సి, మన ఒక్క విషయం చాలా జాగ్రత్తగా ఉన్న విషయం ఏంటి అంటే, మనం ఒక వ్యక్తి దగ్గర గూడ్స్ కొన్నా కూడా, సర్వీస్ కొన్నా కూడా ఆ వ్యక్తికి మన యొక్క జిఎస్టీ నెంబర్ ఇవ్వాలి. ఈ జిఎస్టీ నెంబర్ ఏదైతే గవర్నమెంట్ ఇస్తున్నారో ఆ జిఎస్టీ నెంబర్ నంబర్ ఇస్తే ఆ వ్యక్తి మన నంబర్ ద్వారా అతను గవర్నమెంట్కి డీటెయిల్స్ సబ్మిట్ చేస్తాడు ఆన్లైన్లో. అప్పుడు ఆన్లైన్లో మనకి ఆటోమేటిక్గా ఆ వ్యక్తి ట్యాక్స్ కట్టాడని చెప్పి చూపించి అతను కట్టిన ట్యాక్స్కి మనకి క్రెడిట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ద్వారా మనకి ఎంతో ట్యాక్స్ సేవ్ అయ్యి ప్రోడక్ట్స్ రేట్ తగ్గే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉందండి. ఎన్నో ప్రోడక్ట్స్కి గవర్నమెంట్ రేట్ తగ్గించడం జరుగుతుంది జరిగింది. కానీ కొన్ని ప్రోడక్ట్స్కి త్రీ పర్సెంట్ కానివ్వండి, టూ పర్సెంట్ కానివ్వండి, ఫోర్ పర్సెంట్ రేట్ పెరిగిపోయింది. బట్ అది పెరిగినా కూడా పెద్దగా ఇంపాక్ట్ ఏమి ఉండదండి. ఎందుకు ఉండదు? ఈ క్రెడిట్స్ ఇవ్వడం వల్ల ఖచ్చితంగా కాస్ట్ అనేది తగ్గిపోతుంది. క్రెడిట్స్ ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా ట్యాక్స్ అనేది తగ్గిపోతుంది. ట్యాక్స్ తగ్గినప్పుడు కస్టమర్ నుంచి ఎక్కువ తీసుకోవాలని ఎవరు కోరుకోరు. అతనికి రావాల్సిన ప్రాఫిట్ ఏదైతే ఉందో, అతనికి రావాల్సిన లాభం ఏదైతే ఉందో అతను చూసుకున్నప్పుడు కస్టమర్కి ఖచ్చితంగా తక్కువకి ఇవ్వాలని ప్రతి మనిషి ఊహిస్తాడు, ప్రతి మనిషి ఆశిస్తాడు. సో ఈ ద్వారా ఈ రకంగా జిఎస్టీ ద్వారా ప్రజలకి ఎంతో ఉపయోగపడి ఎంతో రకంగా ట్యాక్స్ తగ్గే అవకాశం ఉంటుందండి. స్పెషల్గా బిజినెస్ టు బిజినెస్లో మాత్రం చాలా సేవ్ అవుతుందండి. బట్ ఎండ్ కస్టమర్కి వచ్చేసరికి, ప్రజల వరకు వచ్చేసరికి ఎన్నో రకమైన గూడ్స్కి ట్యాక్స్ తగ్గుతుందండి. కొన్నిటికి మాత్రమే ట్యాక్స్ పెరుగుతుంది. ఆ ట్యాక్స్ పెరిగినా కూడా అది వన్ టూ పర్సెంటే తప్ప పెద్దగా దానికి చేంజ్ అంటూ అంటూ ఏమైతే రావట్లేదండి. బట్ మీరు ఇక్కడ మనం దేనికి రెడీ అవ్వాలి అనే పాయింట్ మళ్ళీ డిస్కస్ చేసినట్టయితే ఇంకొకసారి జిఎస్టీ కోసం థర్టీయత్ జూన్ కల్లా మొత్తం మీ స్టాక్ అంతా రెడీ పెట్టుకోండి. స్టాక్స్ మొత్తం చెక్ చేసుకోండి. మీ కంప్యూటర్ ఉన్న స్టాక్కి ఫిజికల్ ఉన్న స్టాక్కి తేడా ఎక్కడ ఉండకూడదు. మీరు కంప్యూటర్ సిస్టమ్స్ రెడీ చేసుకోండి. Thirtieth June thirty first July నుంచి జిఎస్టీ రావడం వల్ల ఆ కొత్త విధానాలు మార్పులు ఏంటో తెలుసుకోండి. ఎప్పటికప్పుడు ఆన్లైన్లో చేయాలి కాబట్టి ఎలక్ట్రానిక్లో ఎలా అవుతుంది ఏంటో మీరు తెలుసుకోవాలి ఖచ్చితంగా. గవర్నమెంట్ యొక్క website G S T dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే మనకి ఎన్నో విషయాలు తెలుస్తాయి. అది గవర్నమెంట్ యొక్క వెబ్సైట్ అండి. గవర్నమెంట్ ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా, క్లారిఫికేషన్స్ ఉన్నా కూడా దానికి మనం ఆన్సర్స్ ఇవ్వడం జరుగుతుందండి. సో ప్రజలు దీనికి స్వాగతం పలుకుతూ జిఎస్టీ యొక్క గొప్ప విధాన్ని స్వీకరిస్తూ మన జీవితంలో జిఎస్టీని చూసామని గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం అండి. ఇది మన జిఎస్టీ అండి. జూలై ఫస్ట్ నుంచి రాబోయే జిఎస్టీకి చాలా ఆనందంగా మనము స్వాగతం పలుకుదామండి. నమస్కారం.
Like and subscribe Eagle Media Works.